పురాతన రాతి విగ్రహాలు, వాటిని మనం కేవలం కళాఖండాలుగా చూస్తాం. కానీ ఒకవేళ అవి అంతకంటే ఎక్కువైతే, వాటి వెనుక ఓ పెద్ద రహస్యం దాగి ఉంటే? రండి, ఈరోజు మనం పూర్వజన్మ కథల నుంచి ఓ అద్భుతమైన కథను చూద్దాం. వేములవాడ ద్వారపాలకుల గురించి. ఇది వారిని మనం చూసే దృష్టిని మార్చేస్తుంది.
ఈ కథకు మూలం ఇదే. వేములవాడ గుడిలో ఉన్న ఆ రాతి ద్వారపాలకులు ఉన్నారు కదా, వాళ్లు కేవలం అలంకారం కోసం పెట్టినవి కాదట. వాళ్లు ఓ లోతైన, ఎంతో పురాతనమైన రహస్యానికి కాపలా కాస్తున్నారట.
సరే, మరి ఆ రహస్యమేంటో లోతుగా చూద్దామా? ఈ నిశ్శబ్దంగా నిలబడ్డ సంరక్షకులు వాళ్ళు మామూలు శిల్పాలు కాదని, వాటికి మించిన ఓ పెద్ద ప్రయోజనముందని ఈ కథ ఎలా చెబుతుందో తెలుసుకుందాం.
అయితే ఈ మిస్టరీని ఛేదించడానికి మొదటి క్లూ ఎక్కడ్నుంచొచ్చిందో తెలుసా? మనం అస్సలు ఊహించని చోటు నుంచి. అదే మోడర్న్ సైన్స్. ఈ విగ్రహాలను పరిశీలించినప్పుడు సైంటిస్టులకి అస్సలు అర్థం కాని, వివరించలేని ఒక వింత విషయం కనబడింది.
ఈ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ ఓ డిటెక్టివ్ కథలా సాగుతుంది తెలుసా? ముందుగా అడ్వాన్స్డ్ స్కానింగ్ చేశారు. అప్పుడు ఆ రాళ్ల లోపల దాగి ఉన్న వింతైన మెటల్ ముక్కలు బయటపడ్డాయి. కాని అసలైన ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఆ మెటల్ని అనలైజ్ చేసినప్పుడు తెలిసిందేంటంటే, అది తన కాలం కంటే కొన్ని వందల ఏళ్ల ముందున్న టెక్నాలజీతో తయారు చేయబడింది. ఇది ఎలా సాధ్యం?
ఈ ఒక్క ఆవిష్కరణ కథ మొత్తాన్ని ఒక్కసారిగా మలుపు తిప్పేసింది. మన ముందు ఓ పెద్ద ప్రశ్నను నిలబెట్టింది. అసలు ఈ విగ్రహాలు కేవలం కళాఖండాలా, లేకపోతే పురాతన టెక్నాలజీతో చేసిన ఏవైనా యాంకర్లా? ఇక్కడితో మన ఆలోచనా విధానమే మారిపోతోంది.
ఈ ప్రశ్నకు సమాధానం కోసం ఈ కథ మనల్ని టైంలో వెనక్కి తీసుకెళ్తుంది, ఏకంగా 10వ శతాబ్దానికి. ఆ గుడిని కట్టించిన రాజుగారి రహస్య ప్రణాళికలోనే దీనికి సమాధానం దొరుకుతుంది.
గతంలోకి వెళితే ఆ రాజుగారి అసలు ఉద్దేశ్యమేంటో బయటపడుతుంది. ఆయన జారీ చేసిన ఆదేశమేంటంటే, ఆ విగ్రహాలలో ఒక దివ్యలోహాన్ని నింపాలి. ఆయన లక్ష్యం కేవలం గుడి కట్టించడం కాదు, ఆ రహస్యలోహాన్ని ఉపయోగించి కాలప్రవాహాన్ని నియంత్రించాలని, దాన్ని ఒకచోట స్థిరంగా బంధించాలని అనుకున్నాడు. ఆలోచించండి, ఎంత పెద్ద ప్లానో!
అంటే మనకు పైకి కనిపించేది అబద్ధమనమాట. గుడికి కాపలాదారులుగా వాళ్ల పాత్ర అది కేవలం ఒక కవర్ స్టోరీ. వాళ్ల అసలైన అత్యంత ముఖ్యమైన పని కాలరేఖను, అంటే టైం లైన్ను కాపాడటం.
వాళ్ళ అసలు రోలు ఇంకా లోతైంది. అవి ఒక రకమైన టెంపరల్ గేట్వే. సింపుల్గా చెప్పాలంటే ఒక ఫెయిల్ సేఫ్ సిస్టమ్. ఎప్పుడైనా సరే రెండు వేర్వేరు కాలాలు ఒకదానితో ఒకటి ఢీకొనే ప్రమాదం ఏర్పడినప్పుడు కాలరేఖను నాశనం కాకుండా కాపాడటానికి ఇవి యాక్టివేట్ అవుతాయి.
ఈ ప్రమాదం కేవలం థీరీ మాత్రమే కాదు, అది నిజంగానే ముంచుకొస్తున్నప్పుడు కథ క్లైమాక్స్కి చేరుకుంటుంది. చూద్దాం ఏం జరిగిందో.
ఒక ప్రత్యేకమైన రాత్రి. ఆకాశంలో చంద్రుడు నిండుగా రక్తంలా ఎర్రగా మారినప్పుడు ఆ పురాతన యంత్రాంగాన్ని యాక్టివేట్ చేయడానికి గ్రహాలన్నీ ఒకే వరుసలోకి వచ్చాయి. ఇక ఆ టెంపోరల్ సంఘటన జరగడానికి సమయం దగ్గరపడింది.
అప్పుడే ఆ రాతి ద్వారపాలకుల లోపలున్న ఆ సీక్రెట్ మెటల్ మెల్లగా వెలగడం మొదలుపెట్టింది. వాటి చుట్టూ ఉన్న గాలి ఒక శక్తితో మెరుస్తూ వంగిపోతున్నట్టు కనిపించింది. ఆ కాలద్వారం నెమ్మదిగా తెరుచుకుంటోంది.
ఆ క్షణం ఎంత ఉత్కంఠభరితంగా ఉంటుందో ఊహించుకోండి. గతం ఒక వరదలా వచ్చి వర్తమానాన్ని ముంచెత్తకుండా అడ్డుకోవడానికి ఆ రాతి విగ్రహాలు ప్రాణం పోసుకుని పోరాడుతున్నాయి. విపత్తు కొన్ని క్షణాల దూరంలో ఉన్నప్పుడు కథ ఒక చివరి, ఎవరూ ఊహించని పరిష్కారాన్ని మనముందు పెడుతుంది. ఆ సమాధానం ఎక్కడో లేదు, గుడిని డిజైన్ చేసినప్పుడే అందులో దాచిపెట్టారు.
అందరూ అనుకున్నట్టుగా దీనికి పరిష్కారం ఇంకా పెద్ద టెక్నాలజీ కాదు. చాలా సింపుల్, కాని ఎంతో పవర్ఫుల్. ఆ గుడి వాస్తుశిల్పి రహస్యంగా ఏర్పాటు చేసిన ఒక ఆడిటరీ ట్రిగర్, అంటే శబ్దం ద్వారా పనిచేసే ఒక ఫెయిల్ సేఫ్ పని.
ఇక్కడే కథ యొక్క అసలైన మ్యాజిక్ బయటపడుతుంది. ఒక రీసెర్చర్ ఆ వాస్తుశిల్పి చివరి సందేశాన్ని డీకోడ్ చేస్తాడు. వెంటనే రెండు పురాతనమైన గుడి గంటల్ని తీసుకొచ్చి ఆ విగ్రహాల పాదాల దగ్గర పెడతారు. ఆ గంటలు రెండూ ఒకేసారి పర్ఫెక్ట్ హార్మోనీతో మోగుతాయి. అంతే, ఆ కాలపు తుఫాను తక్షణమే శాంతించి అంతా స్థిరపడిపోతుంది. శబ్దం కాలాన్ని గెలిచింది.
ఈ కథలోని ఒక వాక్యం మొత్తం సారాంశాన్ని చెప్పేస్తుంది. భవిష్యత్తుకు తాళం ఎల్లప్పుడూ గతం యొక్క పరిపూర్ణ సామరస్యమే. అంటే మన పూర్వీకుల జ్ఞానంలోనే మన అతి పెద్ద సవాళ్లకు సమాధానాలున్నాయని ఇది గుర్తుచేస్తోంది.
చివరిగా ఈ అద్భుతమైన కథ మనందరినీ ఓ ఆలోచనలో పడేస్తుంది. మన కళ్లముందే ప్రపంచంలోని పురాతన ప్రదేశాల్లో ఇంకా ఇలాంటి ఎన్ని రహస్యాలు, ఎన్ని అద్భుతమైన టెక్నాలజీలు మనకోసం ఎదురుచూస్తున్నాయో కదా!